అందరికీ నమస్తే అండి. ఒక కీలకమైన చాలా ఇంపార్టెంట్ అప్డేటు ఈ వీడియోలో. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గూగుల్ సంస్థ వస్తుందా లేదా అనేది. ఎందుకంటే మనకి ఈ వార్త బాగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. సో దీనిలో వాస్తవం ఏమిటి అనేది చాలామంది మన సబ్స్క్రైబర్స్ చాలామంది నాకు ఇందాక నుంచి అడుగుతున్నారనమాట. సో అసలు గూగుల్ సంస్థ ఆంధ్రప్రదేశ్కి వస్తుందా లేదా అనేది మనం క్లారిటీ తీసుకోవాలంటే ఇంతకుముందు ఏం జరిగింది? నారా లోకేష్ గారు గత నెలలో అమెరికా పర్యటనకు వెళ్ళారు. ఆయన ఆల్మోస్ట్ ప్రపంచంలో టాప్ మోస్ట్ కంపెనీలు అన్నింటినీ కలిశారు. అమెజాన్ ప్రతినిధులను కలిశారు, గూగుల్ ప్రతినిధులను కలిశారు, అండ్ మైక్రోసాఫ్ట్ ప్రతినిధులను కలిశారు, టెస్లా ప్రతినిధులను కలిశారు. ఆల్మోస్ట్ అన్ని కంపెనీల పెద్ద తలకాయలందరినీ కలిశారు. సో చాలా ప్రయత్నాలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడితే వాళ్ళు ఆంధ్రప్రదేశ్కు వస్తే ప్రభుత్వం తరపున ఏమిస్తాం అనేది చెప్పారు. దానికి ఇంకాస్త ముందు ముందుకు వెళ్తే చంద్రబాబు గారు యూట్యూబ్ ప్రతినిధులతో ఒకసారి మీటింగ్ పెట్టి, యూట్యూబ్ అనేది గూగుల్ వాళ్ళదే కదా, అందరికీ తెలుసు కదా. సో ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో యూట్యూబ్ అకాడమీ పెట్టాలి అని కోరడం, వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో యూట్యూబ్ అకాడమీ అని ఒకటి పెడతాము అని చెప్పారు. ఎప్పుడు? ఆగస్టు నెలలో, ఆగస్టు ఒకటి రెండు తేదీల్లో యూట్యూబ్ సంస్థకు చెందిన ప్రతినిధులతో సీఎం గారు సమావేశమయ్యి అప్పుడే చెప్పారు ఆంధ్రప్రదేశ్లో యూట్యూబ్ అకాడమీ పెడతాము అని. సో యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్ల కోసం ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేషన్ కోర్సులు ఇచ్చి వాళ్ళకి చెప్తాము. సో దేశవ్యాప్తంగా ఫస్ట్ యూట్యూబ్ అకాడమీ ఇదే అవుద్ది అని చెప్పుకొచ్చారు. ఇంకాస్త ముందుకు వెళ్తే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ నేను చెప్పాలి. రెండు వేల పద్నాలుగులో కూటమి ప్రభుత్వం, అప్పుడు కూడా ఇదే రెండు వేల పద్నాలుగులో కూడా ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే గూగుల్ని ఆంధ్రప్రదేశ్కు తీసుకురావాలి అని విఫలయత్నం జరిగింది. చాలా ప్రయత్నాలు జరిగాయి. చంద్రబాబు నాయుడు గారు చేయని ప్రయత్నం అంటూ లేదు. వైజాగ్లో పెడతారు అనే వార్తలు కూడా బాగా సోషల్ మీడియాలో వచ్చాయి. మీరు కావాలంటే గూగుల్ ఆఫీస్ ఇన్ వైజాగ్ అని మీరు గూగుల్ చేస్తే, గూగుల్లో కొడితే రెండు వేల పద్నాలుగు నాటి వార్త ఒకటి హిందూ ది హిందూ వెబ్సైట్లో వచ్చిన వార్త ఒకటి ఫస్ట్ ఓపెన్ అవుద్ది. వాళ్ళు వైజాగ్లో ఆఫీస్ సెటప్ చేయడానికి ఆల్మోస్ట్ మొత్తం రెడీ చేసుకున్నారు అని ఒక వార్త కూడా ఓపెన్ అవుద్ది అనమాట. సో ఇవన్నీ మనం ఒకసారి చూసుకుంటే గూగుల్ని ఆంధ్రప్రదేశ్కు తీసుకురావడానికి గత పదేళ్లుగా గతంలో తెలుగుదేశం పార్టీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు చాలా ప్రయత్నాలు జరిగాయి. గూగుల్, అమెజాన్ ఈ ఈ రెండు మెయిన్ సంస్థలు అనమాట. వీటితో పాటు మైక్రోసాఫ్ట్, టెస్లా లాంటి పెద్ద పెద్ద కంపెనీలు తీసుకురావాలని గతంలో కొన్ని ప్రయత్నాలు జరిగాయి. ఆల్మోస్ట్ మరోసారి అప్పుడులోనే రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ గవర్నమెంట్ వచ్చింటూ వచ్చేవేమో. మధ్యలో వైసీపీ ప్రభుత్వం రావడంతో ఇటువంటి పెద్ద స్థాయి కంపెనీలు తీసుకొచ్చే ప్రయత్నాలు జరగల. ఈ ప్రయత్నాలు మొత్తాన్ని విరమించుకున్నారు. ఈ ప్రయత్నాలన్నీ పక్కకు వెళ్ళిపోయాయి. సో ఇప్పుడు మళ్ళీ నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు ఎక్కువగా ఈ కంపెనీలను తీసుకొచ్చే పనిలోనే ఉన్నారు. ఈ నేపథ్యంలో సో గూగుల్ ఆంధ్రప్రదేశ్లో తమ కార్యకలాపాలు నిర్వహించడానికి సిద్ధంగానే ఉంది. అందుకు ప్రభుత్వానికి కొన్ని ప్రతిపాదనలు సిద్ధం చేసి పంపించింది. వాళ్ళకి అవసరమైన భూమి, వాళ్ళకి అవసరమైన లొకేషన్. సో వాళ్ళు ఎక్కువగా గన్నవరం అంటే ఎయిర్పోర్ట్కి దగ్గరలో ప్లాన్ చేస్తున్నారనమాట. గన్నవరం ఎయిర్పోర్ట్ ఆ సరౌండింగ్స్లో ఏమైనా ఇస్తే బెటర్ అని. లేదు లోకేష్ గారు మాత్రం మంగళగిరి నియోజకవర్గంలో, అంటే గుంటూరుకి విజయవాడకి మధ్యలో మంగళగిరి తన నియోజకవర్గంలో పెడితే బాగుంటుందని లోకేష్ గారు ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళు మాత్రం ఎయిర్పోర్ట్ దగ్గరలో అడుగుతున్నారు. ఆల్రెడీ గన్నవరంలో హెచ్సిఎల్ అని ఒకటి ఉంది, తెలుసు కదా, గన్నవరం ఎయిర్పోర్ట్కి ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో అక్కడ పెట్టాలనేది వాళ్ళ ఆలోచన. కానీ లోకేష్ గారేమో మంగళగిరిలో పెడితే బాగుంటుంది అనుకుంటున్నారు. దీని మీద వాళ్ళు కలిసి ఫైనల్ చేయాల్సి ఉంది. సో యూట్యూబ్ అకాడమీ అనేది వేరు, గూగుల్ కార్యకలాపాలు నిర్వహించడం వేరు. యూట్యూబ్ అకాడమీ అనేది హైదరాబాద్ సిఆర్డిఏ లిమిట్స్లోనే పెడతారు. ఒకవేళ గూగుల్ ఆఫీస్ గూగుల్ కార్యకలాపాలు కనుక సిఆర్డిఏ లిమిట్స్లో పెడితే యూట్యూబ్ అకాడమీని వైజాగ్ తరలించే అవకాశం ఉంది. అక్కడ కూడా కొంత ఆలోచిస్తున్నారు. ఒకవేళ టెస్లా వస్తే దాన్ని అనంతపురంలో పెట్టాలని ప్లాన్ చేస్తున్నారు. అలాగే అమెజాన్ వాళ్ళు కూడా గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందే ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి, ఆంధ్రప్రదేశ్కి రావడానికి ఇంట్రెస్ట్ చూపించినప్పటికీ అప్పుడు ప్రభుత్వం పోవడం, వైసీపీ రావడం, వైసీపీ ప్రతినిధులు వాళ్ళు కలవడం, వాళ్ళకి వీళ్ళకి మధ్య ఎక్కడో ఒప్పందం కుదరకపోవడం, వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపో వెళ్ళిపోవడం, ఇవన్నీ జరిగిపోయాయి. సో ఇప్పుడు మళ్ళీ అమెజాన్ ఆంధ్రప్రదేశ్కి రప్పించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో అమెజాన్ తర్వాత ఫాక్స్కాన్ ఒకటి, ఈ యాపిల్ ఫోన్స్లో చిప్సెట్, మదర్ బోర్డులు ఇవన్నీ తయారు చేస్తారు. యాపిల్తో పాటు ఇతర కొన్ని బ్రాండెడ్ మొబైల్స్కి సంబంధించి వాళ్ళు ఈ చిప్సెట్, మదర్ బోర్డ్స్ అవి తయారు చేస్తుంటారు, ఫాక్స్కాన్ అనమాట. సో వాళ్ళు వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో ఆ మధ్య ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి, పెట్టడానికి, ఇక్కడ వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేశారు. కానీ గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు ఒప్పందాలు కూడా జరిగాయి, కానీ అది అవ్వలేదు. వాళ్ళేమో చెన్నై వెళ్ళిపోయినట్టున్నారు, చెన్నైయో బెంగళూరు వెళ్ళారు. సో ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్కు కూడా ఫాక్స్కాన్ తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇలా పెద్ద పెద్ద బ్రాండ్ బ్రాండ్లు, టాప్ మోస్ట్ బ్రాండ్స్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. గూగుల్ రావడం అయితే దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ వాస్తవమే. Thank you.